ఈరోజు మన ఇన్స్పెక్టర్ హుజురాబాద్ గారికి వచ్చినటువంటి నమ్మదగిన సమాచారం మీద ఒరిస్సా స్టేట్కి సంబంధించి మల్కన్ మల్కన్గిరి జిల్లాకు సంబంధించిన అర్జున్ తనుగుల తర్వాత సుభాష్ సీసా పక్కపక్క గ్రామాలు వీళ్ళు వీళ్ళు ఈ అర్జున్ తణుకుల ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఖాళీగా ఉంటున్నాడు ఇద్దరు కూడా మ్యారేజ్ అయిపోయింది గత ఐదారు సంవత్సరాల నుండి వీళ్ళు అక్కడ వీళ్ళ యొక్క భూముల లోపల కొంత కల్టివేషన్ చేస్తూ మన తెలంగాణలో హైదరాబాద్ సిటీ సైబ్రాబాద్ రాచకొండ పరిసర ప్రాంతాల్లోకి వాళ్ళు అమ్ముతున్నారు సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కొత్తగా మనం అమ్మితే జస్ట్ రెండు వేల అమ్ముతున్నాము ఇక్కడ పోయినట్టయితే వీళ్ళు ఇక్కడ లోకల్ ఇరవై వేలకు కిలో అమ్ముతున్నారు కదా అని చెప్పి వాళ్ళు ఇక్కడే అమ్ముదామనేటువంటి కాన్సెప్ట్తో మన నిన్న విశా విశాఖపట్నం నుంచి మన వరంగల్ ట్రైన్లో వచ్చి మన హుజురాబాద్లో స్టాండ్ ఇక్కడ దిగి ఇక్కడ కాలేజ్ సెక్కున్నాయి కాబట్టి ఇక్కడ అమ్ముదాం అనేటువంటి కాన్సెప్ట్తో వచ్చినటువంటి దాని మీద వారికి వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ యూనిస్ రైడ్ చేసి వాళ్ళిద్దరు కూడా పట్టుకోవడం జరిగింది సో ఇక్కడ మన దగ్గర మీ అందరికీ తెలుసు గతంలో ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక అరవై నలభై ఐదు నుంచి అరవై మందిని మనం అందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది దానిలో చాలా మంది విద్యార్థులు ఉన్నారు దయచేసి అందరి పేరెంట్స్కు తర్వాత పిల్లలకు కూడా చెప్పేది ఏంటంటే ఈ వ్యసనాలకు జీవితాలు పాడు చేసుకోవద్దు అని చెప్పి ఇలా అమ్మే వాళ్ళు చాలామంది పెరుగుతూ ఉన్నారు కాబట్టి ఆరోగ్యం పాడవుతుంది ఫ్యూచర్ కూడా పాడవుతుంది దీంట్లో చాలా కఠినాధిక కఠినమైనటువంటి ఉన్నాయి సంవత్సరం నుంచి ఈ లైఫ్ అంటే ఇరవై సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వరకు కూడా శిక్షలు పడేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి నాట్ ఓన్లీ వాళ్ళు కన్జ్యూమ్ చేయడం ద్వారా సమాజానికే కాకుండా పెద్ద పెద్ద క్రైమ్స్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అవుతున్నాయి సో పేరెంట్స్ అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ స్టూడెంట్స్ కాలేజ్ యాజమాన్యాలందరికీ మా హుజరాబాద్ పోలీస్ తరఫున ఏంటంటే మనవి చాలా జాగ్రత్తగా పిల్లల యొక్క ప్రవర్తన తర్వాత వాళ్ళ యొక్క మూమెంట్స్ నిరంతరం గమనిస్తూ వాళ్ళ యొక్క బ్రైట్ ఫ్యూచర్ గురించి మీరు అంతా పాల్పడాలని చెప్పి కోరుతా ఇప్పుడు సుమారు ఇరవై కిలోల వరకు మనం వారి దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది సో దాని అంతా కూడా సీజ్ చేసి వీళ్ళను ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది దీంట్లో ప్రత్యేకమైన ఇన్స్టిట్యూషన్ తీసుకున్నటువంటి టౌన్స్ టౌన్సీ గారికి యూనివర్సి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము సో ఫర్దర్గా ఈ ఇలా ఈ ఇది ఇది ఇలాంటి చర్యలు కొనసాగుతూనే ఉంటాయి ఈ అమ్మే వాళ్ళకి తప్పకుండా పట్టి పట్టుకొని శిక్షిస్తాం తర్వాత కొంతమందికి మనం ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఈ గంజా పరంగా అలవాట ఉన్న వాళ్ళకు వాళ్ళకు రిహాబిలిటేషన్ సెంటర్స్లో కూడా జాయిన్ చేసి వాళ్ళు మళ్ళీ రెగ్యులర్ లైఫ్లో పోయే విధంగా కూడా మా వైపు నుంచి ప్రయత్నాలు ఉంటాయని చెప్పి నేను